శ్రీమాత్రే నమః. ద్వేషించే వారితో జాగ్రత్త. ఆచార్య చాణక్య ఐదు నీతి సూత్రాలు. ఆచార్య చాణక్యుడి విధానం ప్రకారం మీరు ఏం చేయాలనుకున్నా మీ శరీరం ఆరోగ్యంగా మీ నియంత్రణలో ఉన్నప్పుడే చేయాలి. చేయాలనుకున్న మంచిని త్వరగా చేసేయాలి. ఎందుకంటే మరణం తర్వాత ఎవరూ ఏమీ చేయలేరు. జ్ఞాన సంపాదన ప్రతి ఋతువులోనూ అమృతాన్ని అందించే కామధేనువు లాంటిది అని Chanakya Neeti చెప్తోంది. జ్ఞానం విదేశాలలో తల్లి వంటి రక్షకురాలు, ప్రయోజకురాలు అని చెప్తోంది. అందుకే జ్ఞానాన్ని దాచిన సంపద అంటారు. ఋషులు యోగులను చూసి పుత్రులు, స్నేహితులు, బంధువులు పారిపోతారని, అయితే ఋషులను అనుసరించే వారిలో భక్తిభావం కలుగుతుందని, వారు చేసే పుణ్యకార్యాలతో వారి కుటుంబ సభ్యులంతా ధన్యులవుతారని Chanakya Neeti చెప్తోంది. ఆచార్య చాణక్యుడి ప్రకారం తపస్సు లేదా ధ్యానాన్ని ఒంటరిగా చేయాలి. ఏదైనా సాధించాల్సిన దాన్ని ఇతరులతో కలిసి చేయాలి. పాడితే ముగ్గురు కలిసి పాడాలి. నలుగురు కలిసి వ్యవసాయం చేయాలి. పోరాడేటప్పుడు చాలామంది కలిసి పోరాడాలి. Chanakya Neeti ప్రకారం మతం పట్ల గౌరవం, మనుషుల పట్ల దయ లేని వ్యక్తిని దూరం పెట్టాలి. ఆధ్యాత్మిక జ్ఞానం లేని గురువును మీ దగ్గరకు రానివ్వద్దు. ఎప్పుడూ ముఖంలో ద్వేషం ఉండే భార్య లేదా భర్తకు గుడ్ బై చెప్పాలి. ప్రేమ లేని బంధువులకు దూరంగా ఉండాలి.